ఈరోజు మా JANASENA పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల కొణిదెల PAWAN KALYAN గారి పిలుపు మేరకు మొన్నటి రోజు జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గా ప్రాంతంలో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ నిన్నటి నుంచి మూడు రోజుల పాటు కార్యక్రమాలు నివాళులర్పించే విధంగా చేయమని చెప్పి పార్టీ పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈరోజు అనంతపురం అనంతపురంలో రెండో రోజు జరుగుతూ ఉంది. ఈరోజు మధ్యాహ్నం వరకు ఉండి సాయంత్రము శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ జరుగుతుంది. రేపటి రోజు ఈ సాయంత్రము మానవహారం చేస్తాము. మేము ఈ దాడిని JANASENA పార్టీ తరఫున ఖండిస్తూ ఖచ్చితంగా ఈ తీవ్రవాదులను అంతం పొందించాలని చెప్పి మేము కోరుతున్నాం.
మా అధ్యక్షులు PAWAN KALYAN గారు ఆదేశాల మేరకు ఈరోజు దేశంలో జరిగిన దుశ్చర్యపై నిరసన వ్యక్తం చేయడం జరుగుతోంది. ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ పునరావృతం కాకుండా భారతదేశ ప్రజలు నిరసించాలి. కులమతాలను రెచ్చగొట్టి ఈ విధంగా హతమార్చడం అన్నది చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాల రోదన చేసిన వాళ్లకు ఖచ్చితంగా తగులుతుంది. వారు ఏ ఉద్దేశంతో అయితే చేశారో అవి వాళ్ళు శాంతియుతంగా చర్చలు జరిపి చేసుకోవాలి, కానీ ఇలాంటి చర్యలకు దిగకూడదు. అయితే పహల్గాంలో జరిగిన చర్య అనేది పునరావృతం ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు. మా అధ్యక్షులు వారు ఎంతో బాధతో ఈరోజు JANASENA కన్నీటి నివాళి దేశ రాష్ట్ర వ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నాం. అందులో భాగంగా ఈ రెండవ రోజు ఈ దీక్షలో కూర్చోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ నిరసన వ్యక్తం చేయాలి. ఇలాంటి చర్యలను సపోర్ట్ చేయకూడదని మేము JANASENA పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై JANASENA, జై హింద్.